మళ్ళీ మార్చి నేనైతే కుడుతున్నాను. సో ఈ వీడియో అయితే పెడతాను. సో ఇది కంప్లీట్గా చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, ఓకేనా? తలుపేసింది
ఎవరు కొట్టినట్టు అనిపించింది.
గాలికి. ఏది నెక్, డ్రెస్ నెక్
అక్కడ పెట్టేసా. ఇవ్వనా?
ఇది. సో ఇదండి ఫ్రంట్ నెక్. ఇది ఆల్రెడీ నిన్న తీసుకో, ఇది ఆల్రెడీ బిఫోర్ వీడియోలో ఈ నెక్ అయితే కుట్టడం చూపించాను, ఓకేనా? దీనికి ఇది ఎలా రెడీ చేయాలి అండ్ ఇది ఎలా సెట్ చేయాలి, ఓకేనా? ఇదంతా కూడా నేనైతే స్టిచ్చింగ్ చేసి చూపించాను. కానీ ఇక్కడ నేను మళ్ళీ దీన్ని మారుస్తున్నాను. సో ఇక్కడ వేసిన స్టిచ్చెస్ అన్నీ కూడా రిమూవ్ చేసేసి ఇది నేను రెడీ చేశాను కదా, ఇది కూడా పక్కకు తీసేస్తున్నాను. సో పక్కకు తీసేసి దీని ప్లేస్లో ఇంకొకటి కుడుతున్నాను. సో that ఇది 2 కలర్స్లో ఉంది కదా, సో ఈ బ్లాక్ అండ్ వైట్, ఈ బ్లాక్ అండ్ వైట్ కలిసిపోయింది. నాకైతే ఇంకా కొద్దిగా ఇంకా బాగా రావాలనుకుంటున్నాను కాబట్టి ఇదైతే తీసేస్తున్నాను. తీసేసి డ్రెస్ వేస్ట్ ఇది
సరిపోద్దా?
స్ట్రైట్ ముక్క. సో ఇదిగోండి ఈ నెక్ ఉంది కదా, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఓన్లీ ప్లెయిన్ క్లాత్ మాత్రమే తీసుకుంటున్నాను. నేను ఇలా కట్ చేస్తాం. ఓకే, అండ్ బ్లాక్ కూడా తీసుకో వేస్ట్. ఇది ఇంత ముక్క చాలు, ఇది సరిపోద్ది.
ఏంటి బ్లాకా?
ఇది బ్లాక్ కావాలి ఇప్పుడు క్లాత్. ఇది మెయిన్ పార్ట్ క్లాత్ అండి. సో ఈ క్లాత్ ప్లస్ ఈ బ్లాక్ కలర్ ప్యాంట్ వచ్చింది. సో ఆ క్లాత్ యూజ్ చేసి బ్లాక్ తక్కువ ఉండేలాగా అట్ the same time ఈ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉండేలాగా చూసుకుని ఉండేలాగా మోడల్ ఏదైనా సెట్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం ఇదైతే మారుస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి, ఏమి తీసుకోలేదు, జస్ట్ ఒక ప్లెయిన్ క్లాత్ ఒక్కటే తీసుకున్నా, ఓకేనా? ఈ ప్లెయిన్ క్లాత్ను కూడా ఆ స్టూల్ ఏదైనా తీసుకొచ్చేయండి, కూర్చుంటారు. ఈ ప్లెయిన్ క్లాత్ను కూడా ఇదిగోండి నేను ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి ఇలాగా ఇక్కడ నుంచి ఇలాగా, ఒక్క నిమిషం. అట్ the same time మళ్ళీ ఇక్కడ నుంచి ఇలాగా, ఇక్కడ నుంచి ఇలా, ఓకేనా? సో ఇలాగా. సో ఇక్కడ నేను ఏమైనా క్యాన్వాస్ యూస్ చేసానా, వేరే ఏదైనా క్లాత్ యూస్ చేసానా? ఏమీ యూస్ చేయలే. జస్ట్ ఉన్న షేపు ఇది ఆల్రెడీ కట్ చేసి ఇది ఏ విధంగా పెట్టాలి అనేది,
చిన్న మొక్క ఇది.
సో ఇది కట్ చేసి ఏ విధంగా పెట్టాలి అనేది నేను ఆల్రెడీ వీడియోలో స్టిచ్చింగ్ చేసి చూపించా. దీనికి క్యాన్వాస్ యూస్ చేసాం, ఓకేనా? బట్ ఈ రెడీ చేసే క్లాత్కి మాత్రం ఏ క్యాన్వాస్ కూడా యూస్ చేయట్లేదు. సో దీన్ని ఇక్కడ ఇక్కడ క్లోజింగ్ ఇచ్చాను. ఇప్పుడు దీన్ని ఉల్టా చేస్తాను. సో ఉల్టా చేయడానికి కావాల్సింది ఊస కావాలి దీనికి. అదన్నా ఇచ్చేసే పర్లేదు. ఇదేమన్నానే ఇంకా సన్నటిది అది కూడా చూడు, నాకు థ్రెడ్స్ కూడా తిప్పాలిగా ఇప్పుడు,
ఆహా, ఇది మొత్తం ఏమో. ఏంటి ఫోన్ ఇక్కడ పెట్టేసా?
అది వేస్ట్. సో దీన్ని అయితే మొత్తం ఉల్టా చేస్తున్నాను.
ఇదా?
అది సూది బేబీ, సన్నగా ఒక సైకిల్ ఊస ఉంటుంది చూడు.
ఇదా? ఇదేనా?
ఎస్, చూసారా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసా? ఇటు క్లోజింగ్ ఇచ్చా, ఇటు క్లోజింగ్ ఇచ్చా, ఇటు క్లోజింగ్ ఇచ్చా, ఈ మూడు పక్కల క్లోజింగ్ చేశాను, అవునా? సో ఇప్పుడు ఈ క్లాత్ని ఇలాగే ఉంచి మీకు ఐరన్ కావాలనుకోండి, చక్కగా నీట్గా ఐరన్ చేసేయండి దీన్ని. ఐరన్ అవసరం లేదనుకోండి, జస్ట్ ఇలాగే ఉంచండి.
నేను చేయాలా?
దీని మీద పెట్టేసి ఒకసారి హీటు తగిలిపోద్ది. బ్లాక్ ఏది? Black colour cloth.
అదిగో అక్కడ ఉంది. చాలా.
ఇదిగోండి. సో ఈ బ్లాక్ కలర్ క్లాత్లో చూసారా, ఈ క్రాస్ పీస్ ఉంది కదా, తీసే. ఈ క్రాస్ పీస్ ఉంది కదా, ఈ క్రాస్ పీస్ని ఇలాగ స్ట్రైట్గా తీస్తున్నాను.
అండ్ క్రాస్ పీస్ అనేది ఇలాంటి వాటికి మోడల్స్కి అండ్ నెక్స్ట్ తిప్పడానికి క్రాస్ పీసే వాడాలి. క్రాస్ పీస్ వాడకుండా స్ట్రైట్ పీస్ ఎప్పుడూ వాడకూడదు. సో చూసారా ఎంత తీసాను క్రాస్ పీస్, ఒకే ఒక క్లాత్ తీసాను, కొద్దిగా దీన్ని సాగదీస్తున్నాను. ఓకేనా? దీన్ని కొద్దిగా సాగదీసి అండ్ ఇక్కడ ఇదిగోండి ఇది ఉంది కదా, ఇక్కడ ఒక కరువు షేప్ ఇచ్చాను. అండ్ ఈ కరువు షేప్ ఇచ్చి ఇక్కడ కొద్దిగా రఫ్ లాగాను, దీన్ని ఇలాగ తిప్పేసి ఇదిగోండి చూసారా, కొద్దిగా సాగదీస్తున్నా క్లాత్ని. ఎప్పుడు కూడా నేను ఏం చెప్తా, సాగదీయకూడదు సాగదీయకూడదు అని చెప్తా కదా. సో ఇప్పుడు కొద్దిగా సాగదీస్తున్నా.
ఎందుకు?
డోరీస్ సాగదీయాలి. ఓకే, ఓకేనా? ఇలా సాగదీసి స్టిచ్చింగ్ చేస్తాను చూడండి. అండ్ ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు సన్నగా రావాలనుకోండి డోరీ, ఖచ్చితంగా ఎక్స్ట్రాస్ కట్ చేసేయాలి, లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్.
అందంగా కావాలంటే కట్ చేయాలి.
ఓకేనా? ఎంత చిన్న క్లాత్ ఉంచుకుంటే అంత మంచిది. ఒకవేళ పర్లేదు కొద్దిగా లావుగా వచ్చినా పర్లేదు అనుకుంటే కనుక ఇది ఉంచేసుకోండి, ఈ ఎక్స్ట్రాస్ ఏం కట్ చేయవలసిన అవసరం లేదు. ఓకే, అది మీరు మీ ఇష్టాన్ని బట్టి బేస్ అయ్యి ఉంటుంది అనమాట. ఓకేనా? అండ్ ఇప్పుడు ఇలాగా ఇది ఉంది కదా ఈ ఊస, ఈ ఊసని ఇక్కడ పెట్టేసి దీన్ని కొద్దిగా ఇలాగా లోపలికి టర్న్ చేసుకుంటూ వస్తున్నా. సో ఈ థ్రెడ్ మొత్తాన్ని కూడా ఉల్టా చేయాలి. ఇది అబ్బా కొద్దిగా సన్నగా కుట్టానుగా, తొందరగా రావట్లేదు. ఎస్ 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 వస్తుంది వస్తుంది వస్తుంది. చూడండి, ఇది కొద్దిగా సన్నగా కుడితే అంత ఫాస్ట్గా రాదు, కానీ వస్తుంది కొద్దిగా కొద్దిగా టైం ఇస్తే కొద్దిగా వస్తుంది, నెల నెమ్మదిగా. చూడండి మొత్తం డోరీ అంతా కూడా సన్నగా వచ్చిందా. ఇప్పుడు తీసేసి ఇది మొత్తం కూడా
లాగాడు.
చూడండి డోరీ ఎంత సన్నగా వచ్చిందో.
అవును.
నేను సూత్తో తిరిగేస్తా.
సూత్తో కూడా తిరగచ్చు. That is also old టెక్నికే.
హ్మ్.
పైపింగ్ థ్రెడ్తో కూడా తిరగేస్తారు తెలుసా నీకు?
అది నాకు రాదు.
పైపింగ్ పెట్టినట్టు పైపింగ్ థ్రెడ్ పెట్టి కూడా డోరీస్ అనేవి కుడతారు. సో అవి కూడా కుడతాను నేను.
హ్మ్.
అవి ఏంటంటే బాగా సన్నగా ఉండాలి, మోడల్స్ కొన్ని ఉంటాయి అన్నమాట. సో వాటి కోసమే అవి యూజ్ చేస్తాను. చూడండి, ఇలాగ డోరీ అయితే రెడీ అయింది. సో ఇప్పుడు నేను తీసుకున్న క్లాత్ ఏది? ఇది, అవునా? సో ఇంత క్లాత్ చూడండి, లేదంటే ఇంకొద్దిగా ఎక్కువ. సో ఇదేంటంటే ఇలాగ ఫోల్డింగ్ చేసి ఇలాగ పెట్టాలనుకుంటున్నాను నేను, ఓకేనా?
ఎలాగా?
ఇదిగోండి చూడండి, ఈ క్లాత్ మీరు రెడీ చేసింది ఉంది కదా, దీనికి ఇటువైపు కొద్దిగా ఇటువైపు కొద్దిగా ఎంత ఉంచుకోండి క్లాత్, ఓకేనా?
హ్మ్.
1 2 3 4 5 6, సమానంగా రాలేదు. సో దీన్ని ఈక్వల్ చేద్దాం. 1 2 3 4 5 6 వస్తాయి.
చాలా.
ఓకే, ఇలా కూడా రాలేదుగా, ఇంతే వస్తుంది, కొద్దిగా చిన్నగా వస్తుంది. సరే, నేను ఇలాగే కటింగ్ చేస్తాను, కొద్దిగా చిన్న క్లాత్ పెట్టుకుంటాను. సో ఒక చిన్న చిన్న ముక్కలుగా ఒక 2 ఇంచెస్ వెడల్పు ఉంటే చాలు ఇవి. అంటే ఇది 2 ఇంచులు పొడుగుంటే సరిపోద్ది, ఓకేనా? సో ఇలా కటింగ్ చేస్తా చిన్న చిన్న ముక్కల్లాగా, ఓకేనా? ఇది ఓకే కదా. ఇప్పుడు ఇది ఎలా ఉంది? ఇలా ఉంది, అవునా? అండ్ ఇప్పుడు
అటు దాటి ఇక్కడ ఇటు కొడతావా?
ఇటు చూడండి, ఇది ఎలా పెట్టాను? ఇలా పెట్టాను.
హ్మ్.
మెలకబడిందా లేదా?
హ్మ్.
మెలకబడిందా లేదా? సో దీన్ని ఇలా పెట్టి ప్లేస్ చేసి కుడితే ఒక లైన్ మోడల్ లాగా వస్తుంది అనమాట, ఓకేనా? సో ఇప్పుడు ఇది నేను కుట్టాలనుకుంటున్నది ఇలా పెట్టేసి కుట్టేస్తాను నేను.
సొంతంగా ఆలోచించావా?
సొంతంగా ఏం ఆలోచనలే, అన్నీ కాపీ పేస్ట్లే.
నేనెప్పుడు చూడలేదు ఇది.
సో మళ్ళీ ఇది ఇటు అండ్ ఇటు కొద్దిగా క్లాత్ ఎక్కువ ఉంచుకుంటే మంచిది. సో నేను తీసుకున్నది ఎక్కువ లేదు కాబట్టి 1 2 3 4 5 6 7 8 1 2 3 4 5 6 6 వచ్చినాయి. సో ఆరిటికి మార్కింగ్స్ పెట్టుకుందాము. ఓకే, ఇది ఉంది కదా, దీనికి 6 సెట్ అవ్వాలి. మనకి మెయిన్ మెజర్మెంట్ ఇది కదా, ఓకేనా? సో నేను దీనికి మార్కింగ్స్ పెట్టుకుంటాను. సో అప్పుడు ఇవి ఈక్వల్గా వస్తాయి అన్నమాట. ఓకే, ఒకవేళ మార్కింగ్స్ లేకుండా కనుక మనం స్టార్ట్ చేస్తే అవి అంత పర్ఫెక్ట్గా అయితే రావు. ఒకటి, ఇది ఎన్ని ఇంచులు ఉంది టేప్తో కొలుద్దామా?
హ్మ్.
ఓకే, టేప్ తీసుకొని ఇది వచ్చేసి 5.5 ఉంది, అవునా?
ఉమ్, ఉమ్.
ఇంచుకు ఒకటి పెట్టుకుందామా?
ఆ, సరిపోద్ది.
ఇంచుకు ఒకటి పెట్టుకుంటే 5ఏగా వస్తాయి, మరి ఎలా సరిపోతాయి?
ఉమ్.
సో ఇంచు కంటే తక్కువ పెట్టుకోవాలి, అవునా కదా?
6 పెట్టేస్తావా?
మరి 6 పెట్టేద్దాం, ఏం చేసుకుంటాం, ఒకటి దాచుకుంటాం ఏంటి? 3 4 5 వస్తున్నాయి.
ఐదు చాలులే, మరి దగ్గర అయితే.
5 చాలు అంటావా? దగ్గరగా ఉంటేనే బాగుంటుంది, దూరం దూరం ఉంటే బాగోదు.
అప్పుడు మార్క్ కొద్దిగా
చెరిపేసాను, మళ్ళీ పెడదాం. సో 6 తీసాం కదా, ఏంటి ఎంత కష్టపడి నేను తిరిగేసి 2 3, మూడో దగ్గర పెడదాం.
ఫస్ట్ పైన కిందన పెట్టు.
3 4 5 6. ఓకే, బాగుంది.
ఆ రెండు దూరం అయిపోయింది.
ఏం కాదులే.
చాలా బాగానే ఉంది.
ఓకే, 2
3, 4,
3 4
5.
5 6. ఓకేనా? ఇలాగ 6 మార్కింగ్లు వేసాను, ఇటు అటు పడేలాగా వేసాను. అండ్ ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఎందుకు మళ్ళీ ఇటో కుట్టు అటో కుట్టు, డైరెక్ట్గా దీని మీద వేసేద్దాం టింబర్. ఓకే, ఇదిగోండి, ఇది డైరెక్ట్గా దీని కిందే పెట్టేశాను. ఇది డైరెక్ట్గా దీని కింద పెట్టేసి, ఇదే కదా మనం అనుకుంది. ఓకే, ఇది ఇంకా కొద్దిగా లోపల పెడదామా? చూడండి, కొద్దిగా ఇది గ్యాప్ కనిపించేలాగా పెట్టండి, మరీ దగ్గర దగ్గరగా పెట్టొద్దు, కొద్దిగా గ్యాప్ కనిపిస్తే నీట్గా బాగుంటుంది. ఓకే, సో ఇప్పుడు ఈ సెకండ్ స్టిచ్ ఉంది కదా, అది వేస్తున్నాను నేను. ఓకేనా? ఓకే, ఈ గ్యాప్ కొద్దిగా ఇలా కనిపించేలా పెడితే బాగుంటుంది. అండ్ ఇప్పుడు థర్డ్, ఇది కూడా ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ కొద్దిగా కనిపించేలా పెడితే బాగుంటుంది.
ఓకే.
పొరపాటున ఒక తాళం పోతే రెండో తాళం తీయచ్చు కదా.
జిగ్జాగ్
ఏంటి?
జిగ్జాగ్ చేస్తా.
సో ఇప్పుడు మళ్ళీ ఇలాగే ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ సెంటర్ కనిపించేలా చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేయండి. 1 2 3 4 5 కొద్దిగా దగ్గర దగ్గరగానే వచ్చాయి. And this is 6. Urgent ordinary అడుగు,
అర్జెంటా?
సాయంత్రం.
సాయంత్రం.
నేను బయటకు వెళ్ళాలి.
జిగ్జాగ్ ఒకటే ఉంది శారీ.
తను ఉండదు, బయటకు వెళ్తుంది. హాఫ్ అన్ అవర్ వెళ్తా.
జిగ్జాగ్ కదా.
బ్లౌజ్ అయిపోయింది, జిగ్జాగ్ మిషన్ లేదు. ఏడదామా?
బ్లౌజ్ నేనే కుట్టేసుకున్నాను, జిగ్జాగే కావాలి.
అంటే బయటికి కావదా?
పొద్దున్నే రావచ్చు కదా,
నేను ఇప్పుడు ఫంక్షన్ వస్తే తలుపు కొట్టింది, ఎవరైనా ఉన్నారా అని. నువ్వు ఉన్నావని తీసుకొచ్చా.
10 నిమిషాలు ఆగు మరి.
సరే పెట్టేసాను.
మిక్చర్ మిషన్ది.
తర్వాత మళ్ళీ ఉండరంట. ఫోన్ చేయండి.
దాన్ని తీసారా?
సో ఇక్కడికి వచ్చేసరికి మెలిక పెట్టాను, గమనించారా మీరు? ఇక్కడికి వచ్చేసరికి మెలిక పెట్టి సేమ్ అలాగే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ మళ్ళీ ఇక్కడ రెండోది ఇందులోకి మళ్ళీ ఇది ఇన్సర్ట్ చేసి, ఇది ఉంది కదా, ఇది ఆల్రెడీ మళ్ళీ ఇలాగే పెట్టి ఇలాగా. సో మీరు ఎంత సన్నగా స్టిచ్చింగ్ చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. ఓకేనా? అండ్ థర్డ్ వన్ ఇది. ఓకే, ఇది. అండ్ ఇప్పుడు ఇది కూడా కంప్లీట్ అయింది. చూసారా ప్రతి ఒక్కదానికి మెలిక ఎలా పడుతుందో. సో నిన్నటి దానికి ఇప్పుడు దానికి, నిన్న రెడీ చేసింది ఏది పార్వతి? నిన్న ఆల్రెడీ మనం రెడీ చేసాం కదా, అదేది
ఏది? బ్లాక్ క్రాస్.
అంటే
క్రాసెస్ క్రాసెస్గా రెడీ చేసాం నిన్న.
ఇది.
ఇది ఆల్రెడీ మనం రెడీ చేసాము. కాకపోతే ఇదేంటంటే బ్లాక్ మీదకి వచ్చేసరికి కలిసిపోయింది అనమాట, అంత బాగా రాలేదు. ఓకేనా? సో అందుకని మళ్ళీ తీసేసి ఇది స్టిచ్చింగ్ చేస్తున్నాను నేను.
అంటే సింపుల్గా కొత్తగా ఎలా కుట్టుకోవాలి, at the same time colour combination కూడా బాగా బ్రైట్గా కనబడాలి. ఓకేనా? సో అది లేకపోయినా సరే మనం కుట్టే మోడల్స్ అంతగా సెట్ అవ్వవు. సో ఇలా కనిపిస్తుందో దగ్గర దగ్గరగా పెట్టేశాను నేను. కొంత దూరం దూరంగా మార్కింగ్ వేసాను కానీ హడావిడిలో కొద్ది దగ్గర దగ్గరగా పెట్టేశాను. ఓకే. అండ్ ఇక్కడికి వచ్చేసరికి చూసారా? అండ్ ఇవి ఇక్కడ ఆల్రెడీ నేను సెకండ్ స్టిచ్కి వేసాను కాబట్టి ఇవి ఊడిపోతున్నాయి. అవునా? అయినా కానీ నేను ఎందుకు ఉంచానంటే ఫస్ట్ స్టిచ్ నేను ఈ కార్నర్ దగ్గర నుంచి వేద్దామని ఐడియాతో ఫస్ట్ స్టిచ్ అనేది వేయలేదు ఫస్ట్. ఇప్పుడు ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఫస్ట్ స్టిచ్ అనేది వేస్తాను, అది కనబడదు. ఓకేనా? ఇప్పుడు చూడండి, మళ్ళీ సేమ్ ఇలాగే ఇటు తిప్పి, ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇటు తిప్పి. అండ్ ఈ మోడల్స్ అన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్స్కి అనుగుణంగా ఉండే మోడల్సే చూపించాను నేను మూడు కూడా. ఇలా కాకుండా కాటన్ ఫ్యాబ్రిక్స్ కాకుండా ఇంకా కొద్దిగా పార్టీ వేర్ మోడల్స్ ఉంటాయి, అవి కూడా ఎలా కుట్టుకోవాలి అనేది చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, అవి కూడా చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. చూడండి ఎలా ఉంది, నిన్నటిది బాగుంది ఇవాళది బాగుందో మీరు కామెంట్ చేసి చెప్పాలి. ఓకేనా? అండ్ ఇక్కడ మీకు ఇంకా బాగా కావాలి, అవునా? ఇంకోటి చూపిస్తా చూడండి. ఈ రౌండ్స్ ఉన్నాయి కదా, ఈ మెలికలు, ఈ మెలికల మధ్యలో ఒక స్టోన్ పెట్టుకోవచ్చు మీరు. ఇంకా బాగా కావాలంటే ఇక్కడ మధ్యలో పూస పెట్టుకోవచ్చు. అవసరం లేదనుకోండి కొద్దిగా ఇలాగే క్లాసీగా వదిలేసుకోవచ్చు. ఓకేనా? ఇలాగ ఓపెన్ అవుతూ అక్కడక్కడ బాగుంటాయి. లేకపోతే గ్యాప్స్లో కూడా మీరు పూసలు అనేవి పెట్టుకోవచ్చు. సో ఇదొక మోడల్ అనమాట. ఓకేనా? ఈ మోడల్ బాగుందా నిన్నటిది బాగుందా మీరైతే కామెంట్ చేయండి. సో సింపుల్గా ఇదైతే బాగుంది అనిపించింది నాకు, నిన్నటిదైతే కొద్దిగా కలిసిపోయినట్టు అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడతో ఓకే. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ చెక్ చేసి చూడండి. ఈ వీడియోస్ ఎవరికన్నా యూజ్ అవుతాయి, కొత్తగా నేర్చుకుంటున్నాం అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోస్ అనేవి షేర్ చేయండి. Bye friends.